Hi, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా 10వ భాగాన్ని వినేద్దాం. శ్రవంతి కార్ డ్రైవ్ చేస్తూ విజయ్ అన్న మాటల్ని తలుచుకుని బాధపడుతోంది. అప్పుడే సాహితి ఫోన్ చేసింది. కార్ పక్క కాపి ఫోన్ లిఫ్ట్ చేసింది. కానీ ఆ బాధలో మాటలు రావడం లేదు శ్రవంతికి. అక్క ఏంటి మాట్లాడావు, లైన్లోనే ఉన్నావా అంది సాహితి. అప్పటి వరకు ఆపుకున్న బాధంతా ఒకేసారి బయటకొచ్చి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. శ్రవంతి ఏడుపు విని సాహితి కంగారు పడిపోయింది. అక్క ఎందుకు ఏడుస్తున్నావు, నువ్వు బాగానే ఉన్నావా, ఎవరైనా ఏమన్నా అన్నారా, ప్లీజ్ చెప్పక్క అంది. శ్రవంతి ఏడుస్తూనే ఉంది. అక్క నువ్వు ఇలాగే ఏడిస్తే నేను ఇప్పుడే బయలుదేరి నీ దగ్గరకు వచ్చేస్తా అంది సాహితి. శ్రవంతి ఏడుస్తూనే విజయ్ తనతో అన్నది మొత్తం చెప్పింది. అంతా విన్న సాహితి కోపంతో, అసలు అతను ఏమనుకుంటున్నాడు, నీ జీవితంలోకి నీ పర్మిషన్తోనే వచ్చాడంట, అయినా అతన్ని కాదు నిన్ననాలి, అతనికి భయపడి అతను చెప్పినట్లు చేశావు. ఆ రోజే ఎదిరించి ఉంటే ఈ రోజు ఇలా ఏడ్చే పరిస్థితి వచ్చేదే కాదు. ఏదో పెద్ద త్యాగమూర్తిలా మా అందరి కోసం పెళ్లి చేసుకున్నావు, అతనేమో నీ ఫీలింగ్స్తో పని లేకుండా నిన్ను కనీసం మనిషిలా కూడా చూడడం లేదు అంది. అయిందేదో అయిపోయింది, నా మాట విని ఇప్పటికైనా ఈ విషయం అందరికీ చెప్పు, నీ భయం అయితే నేను చెప్తాను నాన్నకి అంది. శ్రవంతి మౌనంగా సాహితి చెప్పేది వింటూ ఉంది. ఏంటక్క మాట్లాడవు, నువ్వు ఇలా మౌనంగా ఉండే ఇంతవరకు తెచ్చుకున్నావు, నీ లైఫ్ స్పాయిల్ చేసిన వాడితో లైఫ్ పంచుకోవాలనుకుంటున్నావు, అసలు అతన్ని నువ్వెందుకు ఇష్టపడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. సాహితి కాసేపు ప్రశాంతంగా నేను చెప్పేది విను. నేను పెళ్ళి అనే బంధాన్ని గౌరవిస్తున్నాను. నా మెడలో అతను తాళి కట్టినప్పుడే అతను ఎలాంటి వాడైనా అతనితోనే కలిసి ఉండాలని నిర్ణయించుకున్నాను. నీకు తెలుసా, ఈ 3 నెలల్లో ఆయన నాతో ఒక 3 సార్లు మాట్లాడుంటారు. కానీ నేను ఆయన్ని ఎందుకు ఇష్టపడ్డానో నాకే తెలీదు. ఆయన అవునన్నా కాదన్నా నేను ఆయన భార్యని, అది ఆయన కూడా కాదనలేరు. ఎప్పటికైనా ఆయన నన్ను అర్థం చేసుకుంటారు, ఆ నమ్మకం నాకుంది అంది శ్రవంతి. నమ్మకం ఉంటుంది, ఎందుకుండదు, దాన్నే పిచ్చి అంటారు. అతను నీతో అంత డైరెక్ట్గా నువ్వు నాకు వద్దు అంటుంటే అతనే కావాలంటావేంటే, నువ్వు మరీ ఇంత అమాయకురాలవేంటే బాబు, ఈ రోజుల్లో నీలా ఎవ్వరూ ఆలోచించడం లేదు అంది సాహితి. నా సంగతి పక్కన పెట్టు, ముందు నువ్వు ఎలా చదువుతున్నావో చెప్పు అంది శ్రవంతి. శ్రవంతి టాపిక్ డైవర్ట్ చేస్తూ. ఏదో చదువుతున్నానులే అంది కోపంగా. ఏయ్, ముందు అడిగిన దానికి సరిగ్గా సమాధానం చెప్పవే. నేను సరిగ్గానే చెప్పాను, నేను ఇక ఉంటాను, నువ్వు జాగ్రత్త అని కాల్ కట్ చేసింది సాహితి. దీనికి కోపం వచ్చినట్లుంది, తర్వాత కాల్ చేద్దాంలే అనుకుని కార్ స్టార్ట్ చేసింది స్రవంతి. సాహితితో మాట్లాడాక ఎందుకో స్రవంతి మనసు తేలికపడింది. విజయ్ ఇంటికి రాకుండా ఆఫీస్లోనే కూర్చొని స్రవంతి అన్న మాటల గురించి ఆలోచిస్తున్నాడు. అమ్మ సంతోషం కోసం తనని పెళ్లి చేసుకుని అనవసరంగా తనని బాధ పెట్టినట్లున్నాను. తను నా మీద ఆశలు పెట్టుకోకూడదని తనతో అలా మాట్లాడాను. తను నా గురించి ఏమనుకున్నా సరే నేను ఇలానే ఉంటాను, నేనున్న పరిస్థితుల్లో తనకు దగ్గర ఇవ్వలేను అనుకుంటాడు విజయ్.
విజయ్ ఇంటికొచ్చాక ఎప్పటిలానే తల్లితో మాట్లాడడానికి ఆమె గదికెళ్ళాడు. అక్కడ శ్రవంతి అన్నపూర్ణమ్మ గారి ఒడిలో పడుకుని ఉంది. అన్నపూర్ణమ్మ గారు విజయ్ని చూసి మెల్లగా భోజనం చేశావా అన్నారు. నేను తిన్నాను, నువ్వు టాబ్లెట్లు వేసుకున్నావా అన్నాడు. ఇప్పుడే వేసుకున్నాను అన్నది. సరే అమ్మా ఇక పడుకో అని వెళ్తూ వెనక్కి తిరిగి శ్రవంతి ఇక్కడ పడుకుందేంటి అన్నాడు. వాళ్ళ అమ్మ గుర్తుకు వచ్చిందట. ఏడుస్తూ నా దగ్గరికి వచ్చి ఇక్కడే పడుకుంటానంది. ఎంతైనా ఆడపిల్లకు పుట్టింటి మీద మమకారం ఉంటుంది కదా, తను ఇక్కడే ఉంటుంది, నువ్వు వెళ్ళు, ఇప్పటికే లేట్ అయింది అన్నారావిడ. విజయ్ ప్రశాంతంగా నిద్రపోతున్న శ్రవంతి వైపు చూసి తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఆ రోజు తర్వాత శ్రవంతి విజయ్ పడుకున్నాక గదిలోకి వెళ్ళేది. మార్నింగ్ అతను లేచేసరికి కిందికి వచ్చేసేది. విజయ్ ఆఫీస్కి వెళ్లే వరకు వంటింట్లోనే ఉండేది. శ్రవంతి కావాలని ఇలా చేస్తుందని విజయ్కి అర్థమైంది. నాకు కావాల్సింది కూడా ఇదే కదా అనుకున్నాడు. మేఘన, ఇప్పుడు ఈ సినిమా చూడడం అంత అవసరమా అంటుంది ఈశ్వరి. అయ్యో అత్తయ్య, ఈ మూవీ చాలా బాగుంటుంది అంటుంది మేఘన. ఏంటమ్మా ముందే ఇంత భయంకరంగా ఉంటే సినిమా మొత్తం ఇంకెంత భయంకరంగా ఉంటుందో. అత్తయ్య, హర్రర్ మూవీ అంటే ఇలానే ఉంటుంది. మూవీలో గోస్ట్ ఎంటర్ అవుతుంది అంతే. మేఘన తన రెండు చేతుల ముఖానికి అడ్డుగా పెట్టుకుని 2000 సందుల్లో నుండి టీవీ చూస్తుంది. ఇంత భయపడుతూ చూడడం అవసరమా, వెళ్ళి పడుకో అంటుంది ఈశ్వరి. భయపడుతూ చూస్తేనే థ్రిల్ అత్తయ్య అంటూ మూవీలో ఏదో భయంకరమైన సీన్ వచ్చేసరికి ఈశ్వరిని గట్టిగా పట్టుకుంటుంది మేఘన. అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన వివేక్ వాళ్ళని చూసి నవ్వుకుంటాడు. ఏంట్రా ఈరోజు ఇంత లేట్ అయింది అంటుంది ఈశ్వరి. కొద్దిగా వర్క్ ఎక్కువ ఉందమ్మా, అందుకే లేట్ అయింది. సరే స్నానం చేసిరా, భోజనం వడ్డిస్తా అంటుంది ఈశ్వరి. మేఘన వీళ్ళ మాటలు పట్టించుకోకుండా ఈశ్వరి గారిని పట్టుకుని మూవీ చూస్తూ ఉంది. వివేక్ వచ్చాడు, నేను వాడికి భోజనం పెట్టొస్తాను, నువ్వు చూస్తూ ఉండు అంటూ లేవబోయింది ఈశ్వరి. అమ్మో ఎవరు లేకుండా నాకు ఈ సినిమా చూడాలంటే భయం, నేను కూడా వస్తాను అని టీవీ కట్టేసి ఆవిడ వెనకే వెళ్ళింది. వివేక్ నిద్ర పట్టక ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు. మేఘన కళ్ళు మూసుకుంటే ఆ మూవీలో గోస్టే కనిపిస్తుంది. అత్తయ్య చెప్పినా వినకుండా అనవసరంగా చూశాను, ఇప్పుడు నాకు అదే గుర్తుకొస్తుంది, ఈరోజు నాకు శివరాత్రి అనుకుంది. ఎంత ట్రై చేసినా నిద్ర పట్టక ఇక లాభం లేదని వివేక్ వైపుకు తిరిగి వివేక్ గారు అని పిలిచింది. వివేక్ ఫోన్ చూస్తూనే ఏంటి అన్నాడు. అది నాకు భయంగా ఉంది, కొద్దిగా మీకు దగ్గరగా జరిగి పడుకోనా అంటుంది. వివేక్ ఒకసారి మేఘనాన్ని చూసి మూవీ చూసి భయపడినట్లుంది అనుకుని సరే పడుకో అన్నాడు. మేఘన వెంటనే అతనికి దగ్గరగా జరిగి అతని మీద చెయ్యి వేసి పడుకుంది. కానీ ఇంకా భయం పోకపోయేసరికి మెల్లగా అతనికి ఇంకా దగ్గరగా జరిగి అతని గుండెలపై తలపెట్టుకు పడుకుంది. మేఘన తనకంత దగ్గరగా ఉండేసరికి వివేక్ ఏమీ అర్థం కాక ఆమెనే చూస్తూ ఉన్నాడు. మేఘన కళ్ళు మూసుకుని వివేక్ గారు నాకు నిజంగా భయం వేస్తుంది అంది. ఆమె మాటలకి వివేక్ నవ్వుకుని భయపడకు, నేనున్నాను కదా, పడుకో అన్నాడు. వివేక్ అలా అనేసరికి ఏమోలో ఉన్న భయం కూడా పోయి అతని గుండెలపై ప్రశాంతంగా నిద్రపోయింది. వివేక్ ఆఫీస్కి వెళ్ళాక ఈశ్వరి గారికి వంటలో హెల్ప్ చేస్తూ ఉంది మేఘన. తన ఫోన్ రింగ్ అవడంతో హాల్లోకి వెళ్ళింది. ఎవరబ్బా కొత్త నెంబర్ అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది.
ఫోన్ మాట్లాడాక మేఘన ఒక్కసారిగా డల్ అయిపోయింది. ఫోన్ పక్కన పడేసి అక్కడే కూర్చుండిపోయింది. ఏంటమ్మా, ఎవరు ఫోన్ అన్నారు ఈశ్వరి. మా ఫ్రెండ్ అత్తయ్య. సరే, వంట అయింది, రా భోజనం చేద్దాం. ఆకలిగా లేదత్తయ్య, కాసేపు పడుకుంటా అని తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడేగా బాగా ఆకలిగా ఉంది అందే, ఈ లోపే ఏమైంది అనుకుని ఆవిడ వంటింట్లోకి వెళ్ళిపోయింది. వివేక్ వచ్చేసరికి మేఘన టీవీ చూస్తోంది. టీవీ చూస్తుందన్న పేరే కానీ ఏదో ఆలోచిస్తూనే ఉంది. వివేక్ కూడా మేఘన డల్లుగా ఉండడం గమనించాడు. మేఘన మధ్యాహ్నం భోజనం చేయలేదు, కనీసం ఇప్పుడన్నా కొంచెం తినమ్మా అన్నారు ఈశ్వరి. మేఘన ఆవిడ మాటలు వినిపించుకోలేదు. పరధ్యానంగా ఎటో చూస్తూ ఉంది. మేఘన, నిన్నే, రామ్మ, నీకోసం వివేక్ కూడా ఎదురుచూస్తున్నాడు, అందరం కలిసి భోజనం చేద్దాం అన్నారు ఈశ్వరి గారు ఆమె చేయి పట్టుకుని కదుపుతూ. అత్తయ్య ప్లీజ్, నాకు ఆకలిగా లేదు అంటూ లోనికి వెళ్ళిపోయింది. ఏంటో ఈ పిల్ల అనుకుని వివేక్కి వడ్డించింది. ఏంటిది ఈరోజు సైలెంట్గా ఉంది, ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేది, ఏమైంది అనుకుని భోజనం చేసి గదిలోకి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి మేఘన పడుకుని ఉంది. కానీ ఆమె కళ్ళల్లో నుండి సన్నటి కన్నీటి ధార బయటకు వస్తుంది. అప్పుడు అర్థమైంది వివేక్ తను ఎందుకో బాధపడుతుందని. అడగాలని అనుకున్నాడు, కానీ ఏమనుకుంటుందో అని మెదలకుండా పడుకున్నాడు. తర్వాత రోజు కూడా మేఘన అలానే ఉండడంతో ఈశ్వరి వివేక్కి భోజనం వడ్డిస్తూ, అమ్మాయి పుట్టింటి మీద బెంగ పెట్టుకుందేమో, రేపు నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళి దింపు, 2 రోజులు ఉండొస్తుంది అన్నారు. సరే అమ్మా అంటూ భోజనం ముగించి గదిలోకి వెళ్ళిపోయాడు. పడుకుని ఫోన్లో వాట్సాప్ చెక్ చేస్తున్నాడు. తల తిప్పి మేఘనాను చూశాడు. ఆమె అటు తిరిగి పడుకునుంది. కానీ ఆమె నిద్రపోలేదని అర్థమైంది. మేఘన అన్నాడు. మేఘన కావాలనే పలకలేదు. మేఘన, నువ్వు పడుకోలేదని నాకు తెలుసు, ఏమైంది, ఎందుకంత డల్లుగా ఉన్నావు, ఏమైంది, అమ్మ చెప్పినట్లు మీ పేరెంట్స్ మీద బెంగ పెట్టుకున్నావా అన్నాడు. ఆమె మళ్ళీ మాట్లాడలేదు. మేఘన అంటూ ఆమెను తన వైపుకి తిప్పుకున్నాడు. ఆమె కళ్ళు మూసుకుని ఉంది. కళ్ళు తెరువు అన్నాడు. మెల్లగా కళ్ళు తెరిచి అతను చూసింది. వివేక్ ఆమె గడ్డం పట్టుకుని, ఏమైందిరా, ఎందుకలా ఉన్నావు, ఎవరైనా ఏమన్నా అన్నారా, లేక నా వల్ల నీకేమైనా ఇబ్బందిగా ఉందా అన్నాడు. అప్పటి వరకు ఆపుకున్న ఏడుపు గోదావరిలో పొంగుకొచ్చింది. వివేక్ని హత్తుకుని ఏడ్చేసింది. కాసేపు ఆమెను అలా ఏడవనిచ్చి కొంచెం తేరుకున్నాక, ఇప్పుడు చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావో అన్నాడు. వివేక్ ఏదో చెప్పబోయి అంతలోనే, రేపు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తావా? వెళ్తా అంది. దానికా నువ్వంత బాధపడేది, రేపు వెళ్దాంలే, ముందు ఏడవడం ఆపు, నువ్వు ఏడిస్తే అస్సలు బాగాలేదు, ఎప్పట్లా నవ్వుతూ ఉండాలి, సరేనా అన్నాడు. సరే అన్నట్లు తలూపింది. తెల్లవారి వివేక్ మేఘనాన్ని తీసుకుని బయలుదేరాడు. దారిలో మేఘనా ఫోన్ ఒకటే మోగుతూనే ఉంది. మేఘనా ఫోన్ లిఫ్ట్ చేయకుండా భయంగా వివేక్ని చూసింది. లిఫ్ట్ చేయి మేఘనా అన్నాడు వివేక్. అది కంపెనీ ఫోన్ వివేక్ గారు, వాళ్ళు అలానే చేస్తారు అంది మేఘనా కాల్ కట్ చేస్తూ. మేఘనాను వాళ్ళ ఇంట్లో దింపి లతను పలకరించి వివేక్ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వివేక్ ఒకరోజు ఆఫీస్లో ఉండగా చరణ్ కాల్ చేసి మేఘనాకి ఫీవర్ వచ్చిందని చెప్పాడు.
పర్మిషన్ తీసుకుని మేఘన దగ్గరికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి ఇంట్లో అందరూ ఆమెకి జ్యూస్ తాగించమని తాగమని బ్రతిమలాడుతున్నారు. మేఘన మొండిగా తాగనంటుంది. లత వివేక్ని చూసి, అన్నయ్య వదిని చూడు, అసలు ఏమీ తినడం లేదు, తాగడం లేదు, ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి ఇలానే ఉంది. చూడు వివేక్, ఇది రోజు రోజుకి మొండిదానిలా తయారవుతుంది, కనీసం ట్యాబ్లెట్లు కూడా వేసుకోవడం లేదు, కాస్త నువ్వైనా చెప్పు అన్నాడు చరణ్. వివేక్ పద్మజ గారి దగ్గర ట్యాబ్లెట్లు జ్యూస్ తీసుకుని మేఘన పక్కకు వెళ్ళి కూర్చున్నాడు. మేఘ, ట్యాబ్లెట్ వేసుకో అంటూ ఆమెకు ఒక పిల్ తీసి ఆమెకిచ్చాడు. అతని చేతిని తోస్తూ నాకు వద్దంది. ఇప్పుడు నువ్వు వేసుకోలేదంటే బలవంతంగా నీతో మింగిస్తా అంటూ ట్యాబ్లెట్ నోటి దగ్గర పెట్టాడు. మేఘన బుద్ధిగా ట్యాబ్లెట్ వేసుకుని జ్యూస్ తాగింది. చూడు ఎలా ఉండేదానివి ఎలా అయిపోయావో, అక్కడ ఉంటే డల్లుగా ఉన్నావనే కదా ఇక్కడికి తీసుకొచ్చాను, నా దగ్గర ఏదో దాస్తున్నావు చెప్పు అన్నాడు. మేఘన ఏం మాట్లాడకుండా తలదించుకుంది. ఇంతలో ఆమె ఫోన్ రింగ్ అయింది. పద్మజ గారు లిఫ్ట్ చేయబోతే మేఘన భయంగా ఆమె చేతుల నుండి లాక్కుంది. ఆమె దేని గురించో భయపడుతుందని అర్థమైంది వివేక్కి. అదేంటో తెలుసుకోవాలని అందరినీ బయటికి వెళ్ళమన్నాడు. ఆమె చేతులు వణుకుతున్నాయి. వివేక్ వణుకుతున్న ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని, మేఘన, నీకు నా మీద నమ్మకం ఉందా అన్నాడు. ఉంది అన్నట్లు తల ఊపింది మేఘన. మరి అసలు ఏం జరిగిందో చెప్పు, నువ్వెందుకు ఇలా భయపడుతున్నావు? మొన్న కూడా ఫోన్ వస్తే ఇలానే భయపడ్డావు. నిజంగా నా మీద నమ్మకం ఉంటే చెప్పు. మేఘన వెంటనే వివేక్ గారు అంటూ అతన్ని పట్టుకుని ఏడ్చేసింది. నువ్వేదో పెద్ద ధైర్యవంతురాలివే అనుకున్నానే, కానీ నువ్వు ఇలా పిరికిదానిలా ఏడుస్తున్నావు అని ఆమె కళ్ళు తుడిచి ఇప్పుడు చెప్పు అన్నాడు. మేఘన ఏడవడం ఆపి చెప్పడం స్టార్ట్ చేసింది. వారం రోజుల క్రితం మేఘన వంట చేస్తుండగా ఆమెకి ఫోన్ వచ్చింది. ఎవరా అని లిఫ్ట్ చేస్తే, హలో మేఘా డార్లింగ్, ఎలా ఉన్నావు అన్నాడు అవతల వ్యక్తి. రేయ్ ఎవర్రా నువ్వు, పిచ్చి పిచ్చిగా ఉందా? అవును, నువ్వంటే పిచ్చి. ఏయ్ హోల్డ్ your tongue, ఎగస్ట్రాలు మాట్లాడితే నాలుక కోసేస్తా, నాకు పెళ్ళైంది, నువ్వు ఇలా వాగుతున్నావని మా వారికి చెబితే నీకు మామూలుగా ఉండదు. అంతుందా నీ మొగుడికి? నేను నీకు కొన్ని ఫొటోస్ పంపుతా, వాటిని మీ ఆయనకి చూపించు, అప్పుడు తెలుస్తుంది నీకు అంటూ ఫొటోస్ సెండ్ చేశాడు. ఆ ఫొటోస్లో తను ఎవరితోనో చాలా క్లోజ్గా ఉన్నట్లున్నాయి. అందులో ఉన్నది హర్ష, తన క్లాస్మేట్. కాలేజీలో తనని ఏడిపిస్తే అందరి ముందు చెప్పుతో కొట్టింది. వాడు అది మనసులో పెట్టుకుని ఇదంతా చేస్తున్నాడు అనుకుంది మనసులో. హర్ష, నువ్వు ఇదంతా కావాలని చేస్తున్నావు కదా, కానీ వీటిలో ఉన్నది నేను కాదు, ఇవి మార్ఫింగ్ చేశారు. నన్ను బాగానే గుర్తుపట్టావే, నా డార్లింగ్ చాలా స్మార్ట్. నన్ను అందరి ముందు అవమానించిన నిన్ను అంత ఈజీగా వదిలేస్తారని ఎలా అనుకున్నావు? ఇప్పుడు నువ్వు నేను చెప్పినట్లు చేయాలి. అలా చేయకపోతే ఈ ఫొటోస్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తా, అప్పుడు నీ సంగతి, నీ గతి అదో గతే. హర్ష, ఎందుకు ఇలా నన్ను వేధిస్తున్నావు? నీకేం కావాలి?
నువ్వు కావాలి. వాట్? అవును, నువ్వు నాకు కావాలి. ఈ ఫొటోస్ నేను బయట పెట్టకుండా ఉండాలంటే నువ్వు నా దగ్గరికి రావాలి, నాతో గడపాలి. నీకు ఒక్క వారమే టైం ఇస్తున్నాను, ఆలోచించుకో. తర్వాత ఏది నా చేతిలో ఉండదు. ఆ ఫొటోస్ మార్ఫింగ్ అని నీకు నాకు తెలుసు, చూసే వాళ్ళకి తెలియదు కదా. అప్పుడు నీ గురించి అందరూ ఎలా అనుకుంటారో ఊహించుకో, ముఖ్యంగా నీ భర్త. రేయ్, ఎందుకురా నాతో ఇలా ఆడుకుంటున్నావు? మర్యాదగా ఆ ఫొటోస్ అన్నీ డిలీట్ చేయి, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా. నువ్వు కంప్లైంట్ ఇస్తే నేను చూస్తూ కూర్చుంటానా మరి? నువ్వు అలా చేస్తే నేనే డైరెక్ట్గా మీ ఇంటికొచ్చి మన మధ్య ఏదో ఉందని మీ వాళ్ళని నమ్మిస్తా. అప్పుడేం చేస్తావు? తెలివితేటలు వాడకుండా నేను చెప్పిన దాని గురించి ఆలోచించు అని కాల్ కట్ చేశాడు. ఆ తర్వాత ప్రతిరోజు కాల్ చేసి ఇలానే బెదిరించేవాడు. ప్రస్తుతం ఇది వివేక్ గారు జరిగింది. మీకు చెబుదామనుకున్నాను, కానీ మీరు ఎలా రియాక్ట్ అవుతారని భయం వేసింది. అందుకేనా ఎవరికి చెప్పకుండా నీలో నువ్వే కుమిలిపోయావు అన్నాడు వివేక్. అవును అన్నట్లు తలూపింది. అదే నువ్వు చేసిన పొరపాటు. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి, అంతేకాని పిరికిదానిలా వాడికి భయపడతావా? వాడి ఫోన్ నెంబర్ ఇవ్వు అంటూ మేఘనా దగ్గర ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. వెంటనే ఎవరికో ఫోన్ చేసి ఆ నెంబర్ గురించిన డీటెయిల్స్ కావాలన్నాడు. నువ్వు రెస్ట్ తీసుకో, నీకు నేనున్నాను, నేను వెళ్ళి వాడి పని చెబుతా అని చరణ్ని తీసుకుని బయటికెళ్ళాడు. వాళ్ళు వెళ్ళాక మేఘన వివేక్ తన మీద చూపించే కేరింగ్కి మురిసిపోయింది. నీకు నేనున్నాను అన్న వివేక్ మాటను పదే పదే తలుచుకుంది. వివేక్తో తన ఫ్యూచర్ ఊహించుకుంటూ కాసేపు హర్ష విషయం మర్చిపోయి హాయిగా నిద్రపోయింది. మేఘన నిద్ర లేచేసరికి చరణ్ వీడియో కాల్ చేశాడు. హర్షను వివేక్ కొడుతూ ఉన్నాడు. ప్లీజ్ కొట్టకండి, ఇంకెప్పుడు ఇలా చేయను అని వివేక్ కాలు పట్టుకున్నాడు హర్ష. మేఘ, వాణ్ణి చూసావా? మమ్మల్ని చూసి వణికిపోతున్నాడు. ఇలాంటి వాడికా నువ్వు భయపడింది అన్నాడు చరణ్. అన్నయ్య, వాడి దగ్గర ఫొటోసు అంది మేఘన. వాడితో పాటు వాడి ఫోన్ కూడా తగలబెట్టేశాడు బావ. నువ్వేమి కంగారు పడకు అన్నాడు చరణ్. వాణ్ణి కసితీరా కొట్టి అక్కడి నుండి వచ్చారు ఇద్దరు. వాడి పీడ విరగడైంది అనుకుంది మేఘన. వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి మేఘన ప్రశాంతంగా పడుకుని ఉంది. అమ్మ ఒక్కటే ఉంటుంది, నేను వెళ్ళొస్తాను, రేపు వచ్చి మేఘనాన్ని తీసుకెళ్తా అన్నాడు వివేక్. కానీ లత, చరణ్ పేరెంట్స్ ఉండమని బలవంతం చేసేసరికి అక్కడే ఉన్నాడు. మేఘన నిద్దట్లో వివేక్ గారు అని అరుస్తూ లేచి కూర్చుంది. మేఘన, ఏమైంది? ఎందుకలా అరిచావు? ఒళ్ళంతా చెమటలేంటి? ఏమైనా పీడకలొచ్చిందా అన్నాడు వివేక్ ఆమెకు వాటర్ ఇస్తూ. వణుకుతున్న చేతులతో వాటర్ అందుకుని వివేక్ను తేరిపారా చూస్తూ ఉంది. హర్ష వివేక్పై అటాక్ చేసినట్లు ఆమెకు వచ్చిన కల తలుచుకుని భయంతో ఆమె కళ్ళు మూసుకుంది. ఏమైంది మేఘన అంటూ ఆమె దగ్గరకు తీసుకుని మంచినీళ్ళు తాగించి పడుకోబెట్టాడు. వదిలితే ఎక్కడ దూరం అవుతాడో అన్నట్లు మేఘన అతని చేయి గట్టిగా పట్టుకుని నిద్రపోయింది. వివేక్ ఆమె తల నిమురుతూ మంచానికి జారబడి నిద్రపోయాడు. వివేక్ నిద్రలేచి కిందికి వెళ్ళేసరికి మేఘన వాళ్ళ అన్నను ఆట పట్టిస్తూ ఇల్లంతా పరిగెడుతుంది. లత, పద్మజ గారు ఎంత ఆపినా చరణ్ను కొట్టడానికి ట్రై చేస్తుంది. అతను ఆమెకు అందకుండా పరిగెడుతున్నాడు. అలా నవ్వుతూ ఉన్న మేఘనాన్ని చూస్తూ నిలబడ్డాడు.
బావా, నీ పెళ్ళాన్ని ఇక్కడ నుండి తీసుకెళ్ళు, మేం దీని అల్లరి భరించలేకపోతున్నాం అన్నాడు చరణ్. నువ్వు ఉండమని బ్రతిమలాడినా నేను ఉండను, ఇక నుండి నీకు నాకు కటిఫ్ అంటూ వివేక్ దగ్గరికెళ్ళి అతని చేయి పట్టుకుని పదండి మన ఇంటికి వెళ్ళిపోదాం అంది. అమ్మా, ఇది వెళ్ళిపోతుందట, నాకు ఇష్టమైన బ్రెడ్ హల్వా చేయి, మొత్తం నేనే తింటా అన్నాడు చరణ్. చరణ్ బ్రెడ్ హల్వా అనేసరికి వివేక్ చేయి వదిలి అమ్మా నాకు కూడా కావాలి అంటూ వంటింట్లోకి వెళ్ళింది. ఏయ్ వెళ్ళిపోతానన్నావు, బ్రెడ్ హల్వా అన్నావు, అది తిన్నాకే వెళ్తా అంది మేఘన వంటింట్లో నుండి. వివేక్ వాళ్ళ మాటలకి నవ్వుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.